హలో అండి, ఈరోజు వంకాయతో మంచి చట్నీ అండి. ఇది చపాతీలోకైనా లేకపోతే రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేస్తామో చూద్దామండి. దీనికోసం అయితే మనం ఫోటోలో చూపించినట్టు ముందే చూపించాను మీకు. ఓ 3 వంకాయలు తీసుకున్నాను, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 5 రెమ్మలు వెల్లుల్లిపాయ, ఒక 6 పచ్చిమిరపకాయలు రెడీ చేసి పెట్టుకోండి. కొంచెం కొత్తిమీర. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ 2 చెంచాలు ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర పోపు వేసుకోండి. పోపు ఎర్రగా వేగాక ఓ 2 ఎండుమిరపకాయలు వేయండి. 2 ఎండుమిరపకాయలు కొంచెం వేగాక ఇందులో మనం తరిగి పెట్టించుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒక్కసారి వేయించండి. వేయించాక తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ వేసేయండి. ఉల్లిపాయలు కూడా కొంచెం ఒకసారి వేసేసి కదిపేసేయండి. తర్వాత అలాగే వెల్లుల్లిపాయలు తొక్క తీసి ఉంచుకున్నాం కదా, అవి 5 రెబ్బలు, అవి కూడా వేసేసేయండి. ఉల్లిపాయలు కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట ఈ చట్నీ. అందుకని చెప్పి నెక్స్ట్ మనం టమాటాలు తరిగి పెట్టించుకున్నాం కదా, టమాటాలు కూడా వేసేయండి. ఈ టమాటాలు వేసాక ఒకసారి ఒక కదుపు కదిపేసేయండి. టమాటాకు చిన్న పచ్చివాసన ఉంటుంది కదా, ఆ వాసన పోతుందన్నమాట. అయిపోయాక నెక్స్ట్ మనం తరిగి పెట్టించుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వంకాయ ముక్కలు కూడా వేసేసేయండి. వంకాయ ముక్కలు కూడా వేసేసి ఇందులో కాసింత అలాగే చింతపండు కూడా చిన్నది తీసుకోవాలండి. చింతపండు కూడా వేసేసేయండి. ఇందులోనే వేసి ఒక కదుపు కదిపేసేయండి. కదిపాక ఇందులో కొంచెం పసుపు, అలాగే సరిపడా కొంచెం సాల్ట్ వేసేయండి. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి. వంకాయలు వేగిపోయాక చాలా తక్కువ అయిపోతాయి. ఒక ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉంచండి. చూడండి, కొంతవరకు మగ్గిపోయిందనమాట. మగ్గిపోయిందని ఒకసారి మధ్యలో కదిపేసుకోండి. కదిపుకున్నాక మళ్ళీ ఒకసారి ఇంకొక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మెత్తగా మగ్గిపోతుంది. ఇంకా మూత తీసి చూసుకుంటే తెలిసిపోయిందండి, బాగా దగ్గరికి అయిపోయింది. మనమేమో మూత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో చల్లారినంత వరకు పక్కన పెట్టేసుకోండి.
అంతేనండి. దీని తర్వాత మనం రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. కొంచెం చల్లారిపోయాక. మీకు రోలు అందుబాటులో లేకపోతే మిక్సీలో కూడా కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసేయండి, సరిపోతుంది. రోట్లో వేసేసి ఒక దంపు దంచేసారనుకోండి, చాలా టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకైనా కాదు, మీకు దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీ చేసుకొని మెత్తగా చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.